అండి CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ అయితే చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న వాటితోటి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యింది. హోల్ గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు ఇవి ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మసాలాలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలోనే ఫ్లేవర్ బాగుంటుందండి బిర్యానీకి. ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఇలా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సాల్ట్, పసుపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని చికెన్లో నుంచి వాటర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. ఇలా మసాలాలోనే బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదండి, మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం, ఉడికించుకుందాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, చికెన్లో నుంచి వాటర్ వచ్చి ఇంకిపోయింది. ఇప్పుడు బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో కారం, అన్ని మసాలాలు యాడ్ చేసుకుందాం. ఇందులోకి వచ్చేసి కారం, ధనియాల పొడి, ధనియాల పొడి వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి చికెన్ మసాలా, అలాగే గరం మసాలా, కొద్దిగా బిర్యానీ మసాలా. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కలుపుకుందాం. ముక్కకు బాగా పట్టేలాగా ఫ్రై చేసుకుందాం. అలాగే ఇందులోకి వచ్చేసి పుదీనా, కొత్తిమీర అయితే వేసుకుందాం. ఇది కూడా బాగా కలుపుకుందాం. ఒక నిమిషం పాటు ఇలాగే ఫ్రై చేసుకుందామండి, మసాలాలన్నీ పట్టేలాగా. ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకుందాం. దమ్ బిర్యానీకి కంపల్సరీగా పెరుగు వేసుకుంటే కమ్మగా ఉంటుందండి, బాగుంటుంది. ఇది బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇలా సింపుల్గా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. బాగా కలిసేలాగా కలుపుకుందాం. మంటనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఉడికించుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇలా చికెన్ ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుందాం. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనకి ఫ్రై పీస్ బిర్యానీ లాగా టేస్ట్ వస్తుందండి.
ఈ సిమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోండి ముక్క మెత్తపడిన దాకా. మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. రైస్ ఉడికించుకోవడానికి అయితే నేను ఎసరైతే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మసాలా దినుసులు, కొత్తిమీర. ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకోవాలండి, ఉప్పుగా ఉండాలి. ఇందులోకి అయితే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని బాగా మరిగించుకోవాలండి వాటర్ అయితే రైస్ ఉడికించుకోవడానికి. ఇక్కడైతే మూత తీసి చూద్దామండి ఎసరు పైన. ఇదిగోండి, ఇలా అయితే ఎసరు మరుగుతుంది. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే నేను ఇందులో వేసుకుంటున్నాను. రైస్ వేసుకున్నాను కదండి, ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఉడికించుకుందాం. 80% అయితే ఉడికితే మనకు సరిపోద్దండి రైసు. మిగతా 20% దమ్ చేసుకున్నాం కాబట్టి మనకి 80% ఉడికితే సరిపోద్ది. ఇక్కడ వచ్చేసి కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి రైస్ ఉడికిందో లేదో చూసుకుందామండి. ఇలా ఒక మెతుకు పట్టుకుని ఇలా తుంచితే మనకి రైస్ 80% అయితే ఉడికినట్టుగండి. ఇప్పుడు చికెన్లోకి అయితే మనము దమ్ చేసుకుందాం రైస్ వేసుకొని. ఇప్పుడు ఇందులోకి అయితే రైస్ అయితే యాడ్ చేసుకుందాం. ఇలాగా అంతా కూడా స్ప్రెడ్ చేసుకుందాం. రైస్ అంతా కూడా వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఫుడ్ కలర్స్ అయితే వేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి నేను రెడ్ కలరు, అలాగే ఎల్లో కలర్, అలాగే కొత్తిమీర.
ఇలా కొత్తిమీర కూడా వేసుకున్నాం కదండి. ఇప్పుడు నెయ్యి వేసుకుందాం. అక్కడక్కడ స్ప్రెడ్ చేసుకొని వేసుకుందాం. నెయ్యి ఫ్లేవరు ఉంటే చాలా బాగా వస్తుంది. అన్నీ కూడా ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని 15 మినిట్స్ నుంచి 20 మినిట్స్ దాకా దమ్ చేసుకుందాం. 20 మినిట్స్ ఉంచుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మూత అయితే తీసి చూద్దాము. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, మనకి ఇలాగైతే దమ్ అయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.